అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు పెద్ద శుభవార్తలు అందుకుంటారు. మరియు ఈరోజు ఒక స్త్రీ పగబట్టి మీ శుభవార్తల మీద ఈర్ష్యతో నష్టం చేయడానికి ప్రయత్నాలు చేస్తుంది. కానీ మీరు మీ అదృష్టం వల్ల తప్పించుకుంటారు. ప్రతి ఒక్కరి పరువు పదవుల పట్ల శ్రద్ధ వహిస్తారు. మీరు వ్యవస్థ పట్ల సహకార వైఖరిని కొనసాగిస్తారు. సానుకూలత అంచున ఉంటుంది. పెద్దలను కలుస్తారు. వారి యొక్క ఆశీస్సులు అందుకుంటారు. ప్రజా సంక్షేమ విషయాలు ఊపందుకుంటాయి. మీటింగ్ సమయంలో ఆసక్తికరమైన ప్రయాణం కూడా ఉంటుంది. దినచర్యను మెరుగ్గా ఉంచుకుంటారు. మీరు చూసుకున్నట్లయితే ఈరోజు చాలా బాగా రిస్కులు తీసుకుంటారు. పరిచయం మరియు కమ్యూనికేషన్ పెరుగుతున్న భావన మీలో ఉంటుంది. ఉదారంగా వ్యవహరిస్తారు. అతిథులు రావచ్చు. కార్యాచరణ బాగా సాగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య అనురాగం అనేది పెరుగుతుంది. మంచి పనులను ప్రోత్సహిస్తారు. ఆశించిన ఫలితాలు పొందుతారు. స్నేహితులు మిమ్మల్ని ఉత్సాహంగా ఉంచుతారు. వ్యాపారవేత్తలు ఊపందుకుంటారు. సృజనాత్మకత వృద్ధి చెందుతుంది. సమతూకముతో ముందుకు సాగుతారు. వృత్తిపరమైన ప్రవర్తనలో మీరు సమతుల్యతను కాపాడుకుంటారు. ప్రణాళికలను ముందుకు తీసుకుని వెళ్తారు. అనుభవజ్ఞుల సలహాలు తీసుకుంటారు. పనితీరు ట్రాక్లోనే ఉంటుంది. బహుముఖ విజయాలు సాధిస్తారు. లావాదేవీలలో సుఖంగా ఉంటారు. ఇక లాభాల అవకాశాలు మీరు సద్వినియోగం చేసుకుంటారు. పని విస్తరణకు ప్రయత్నాలు పెరుగుతాయి. పరిశ్రమ వ్యాపారాలలో శుభం ఉంటుంది. ముఖ్యమైన పనుల్లో సహనం ప్రదర్శిస్తారు. ప్రేమ స్నేహం విషయంలో మీ పక్షాన్ని బాధ్యతాయుతంగా ప్రదర్శిస్తారు. కుటుంబంలో సంతోషం ఉంటుంది. సంబంధాలలో మద్దతు ఉంటుంది. సంతోషంగా ఉంటారు. అందరి మద్దతు విశ్వాసాన్ని పెంచుకుంటారు. మానసికంగా దృఢంగా ఉంటారు. స్పష్టత పెరుగుతుంది. గౌరవ భావం పెరుగుతుంది. ఆత్మీయులను గౌరవి గౌరవిస్తారు. ఆనందం పెరుగుతుంది. ఆరోగ్య నైతికతలో చూసుకున్నట్లయితే మీ ఆరోగ్యం మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. కానీ మీకు ఆరోగ్య సమస్యలు ఫస్ట్ దూరం అవ్వాలంటే మీరు యోగా, వ్యాయామం, మంచి ఆహారాన్ని, సమతుల ఆహారాన్ని సేకరించవలసి ఉంటుంది. మరియు మంచినీటిని ఎక్కువగా సేకరించాల్సి ఉంటుంది. ఆహారం పట్ల ఎక్కువగా శ్రద్ధ వహించాలి. మీలో మనోబలం అనేది పెరుగుతుంది. గౌరవం పెరుగుతుంది. మీరు శుభవార్తలు కూడా అందుకుంటారు. మీరు గతంలోని సంఘటనలను తలుచుకుంటూ ఉండకండి. అలా చేస్తే మీరు మీ ఆరోగ్యాన్ని నాశనం చేసుకున్నట్లే. వీలైనంతగా రిలాక్స్ అవ్వడానికి మీరు ప్రయత్నించండి. అన్ని ఒప్పందాలు మీకు ఆర్థిక లావాదేవీలలో జాగ్రత్త నిర్వహించటం అవసరము. మీ కుటుంబ సభ్యులకు మీ సమస్యలను తెలియచేయడం వలన మీరు కాస్త తేలిక పొందుతారు. కానీ మీ అహం ముఖ్యమైన విషయాలు చెప్పడానికి అంగీకరించదు. ఇది మంచి పద్ధతి కాదు. మీరు మీ సమస్యలను మరింత ఇది మీ సమస్యలను మరింత పెంచుతుంది. మీ సమస్యలను మీ కుటుంబ సభ్యులతో, మీ స్నేహితులతో పంచుకోవడానికి మీరు ప్రయత్నించండి.
రొమాంటిక్ సాయంత్రం కొంతమందికి అందమైనటువంటి బహుమతులతోనో పువ్వులతోనో ప్రారంభమవుతుంది. మీ పై అధికారి గమనించే లోగానే మీ పెండింగ్ పనులను పూర్తి చేయండి. మీరు కావాలనుకుంటున్న విధంగా చాలా వరకు నెరవేరడంతో ఈ రోజంతా మీ సమస్యలు మెరు తొలగిపోతాయి. మీకు చాలా బాగా ఆహ్లాదంగా ఉంటుంది. వివాహం ఇంత అద్భుతంగా గతంలో లేదని మీకు ఈ రోజు అనిపిస్తుంది. మీకు చాలా ఎగ్జైటింగ్ గా ఉంటుంది. ఇక రిలాక్స్ కూడా ఎలా ఎలాగా ఈ రోజు అన్ని కార్యక్రమాల్లో మీరు చాలా బాగా మునిగిపోతారు. మీరు ఈ రోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు. ఆధునికలో ఆధునికతకు భాగంగా ఉంటారు. ఇక జీవితంలో విలువైన అంకిత భావము, మనసులో ప్రేమ, కృతజ్ఞత కలిగి సూటి అయిన నడవడికలను మీరు ఈరోజు అనుభవిస్తారు. మీకు కుటుంబ సభ్యుల జీవితము మీకు చాలా బాగా ఈరోజు సాగుతుంది. జత వ్యక్తితో మీరు మీ జత వ్యక్తితో బయటకు వెళ్ళినప్పుడు మీరు సరిగ్గా సవ్యంగా ప్రవర్తించడానికి ప్రయత్నించండి. జాగ్రత్తగా మసులుకోవాల్సిన దినం కనుక అంచనా తప్పదు అని నిర్ధారణ అయ్యే వరకు మీ ఆలోచనలను బయట పెట్టకండి. ఎవరైతే కుటుంబానికి తగిన సమయము ఇవ్వటం లేదో వారు వారికి తగిన సమయం ఇవ్వండి. లేకపోతే కుటుంబంలో సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. చిన్న చిన్న కోరికలను నెరవేర్చడానికి, మీ జీవిత భాగస్వామి యొక్క కోరికలను నెరవేర్చడానికి మీరు ప్రయత్నాలు చేయండి. ఇక మీ యొక్క వివాహ జీవితము చాలా సుఖంగా సాగుతుంది. లక్కీ సంఖ్య అయితే నలభై మూడు, లక్కీ కలర్ గులాబీ మరియు నేటి పరిహారంలో సాయిబాబా ఆలయ దర్శనం చేయుట శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.